పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. అధైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. ఇంతకు ముందర శ్లోకంలో భగవానుడు మనస్సును లగ్నం చేసే విధానాలు తెలియజేశాడు. వాటిలో ఏదో ఒకటి చేయవచ్చని, అయినా ఇంకా అది కూడా చేయలేని వానికి సులభమైన పని ఇంకొక దాన్ని కూడా తెలియజేశాడు. అదేమిటంటే, ఉదయం నిద్ర లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు మనిషి అనేక పనులు చేస్తూనే ఉంటాడు. ఆయా పనులు చేసేటప్పుడు దైవభావం కలిగి తాను నిమిత్తమాత్రుడినే, జగత్తులోని సమస్త క్రియలు ఆ సర్వేశ్వరుడే జరుపుతున్నాడు అని నిశ్చయించుకుని తాను చేసే ఆ సమస్త కార్యముల యొక్క ఫలాలని ఆ సర్వేశ్వరుడికే అర్పించాలి. అంటే ఫలాపేక్షను వదిలిపెట్టి ఐశ్వర్యార్పణ బుద్ధితో పనులు చేయాలి. ఇక్కడ ఒక సందేహం రావచ్చు. కర్మలు అంటే అన్ని రకాల పనులు ఈశ్వరార్పణ అని అర్థం కాదు. అసత్కార్యములు, పాపపు పనులు, కూడని పనులు మాత్రం కాదు. ఎందుకంటే అటువంటి చెడ్డ పనులన్నీ ముందరే శాస్త్ర నిషిద్ధములే ఉన్నాయి కనుక వాటిని ఎవరూ ఆచరించట ఆచరించకూడదు. దాన ధర్మాలు, నిత్య నైమిత్తిక కర్మలు, ఇంకా తమ దినచర్యల యందు ఉండేటువంటి వివిధ పనులు చేస్తున్నప్పుడు వాటినన్నింటినీ ఈశ్వరార్పణ చేయాలి. ముందు చెప్పుతూ వచ్చిన సాధనలన్నీ ఒకదానికంటే మరొకటి సులభంగా ఉండటం వలన ఎవరికి ఏది వీలైతే దాన్ని ఆచరించాలి. చివరిగా చెప్పబడినట్టు సాధన అందరికీ, సామాన్యులకు కూడా చాలా యోగ్యంగా ఉంటుంది. తాను నడుస్తూ ఉంటే అది భగవంతునికి ప్రదక్షిణ అని, మాట్లాడుతున్నాం లేదంటే దైవ సంకీర్తన అని భావించి చేయాలి. మాట్లాడుతున్నప్పుడు కానీ ఆ మాటల్ని కూడా దైవ సంకీర్తనగా భావించి మాట్లాడాలి. అలాంటి అలా అనుకుని చేస్తున్నప్పుడు ఇతరులను దూషించడం అనేటువంటి పదం మనస్సులో కూడా రాదు. ఎందుకంటే భగవంతుని ఎవరు దూషించలేం కదా. ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు దైవంతో మాట్లాడుతున్నాము అనే భావనతో ఉన్నప్పుడు దూషణ రాదు, చెడ్డ మాటలు మాట్లాడలేం. ఈ విధంగా చేస్తున్నట్లయితే పాపం నశించి చిత్తశుద్ధి కలిగి చివరకు మోక్షం కలుగుతుంది. అయితే ఇటువంటి స్థితి కలగడానికి, సర్వకర్మ ఫలత్యాగం చేయటానికి కొంచెం మనోనిబ్బరం, ప్రయత్నం కావాలి. పట్టుదలతో ప్రయత్నించినట్లయితే మనస్సును స్వాధీనం చేసుకోవచ్చు. ఈ విషయాలను తెలియజేస్తూ శ్రీకృష్ణ పరమాత్మ తనను గురించి యోగమును అవలంబించిన వాడవై దీన్ని కూడా ఆచరించుటకు శక్తుడు కానిచో తర్వాత నియమింపబడిన మనస్సు గలవాడవే సమస్త కర్మల యొక్క ఫలాలని త్యజించుము అని చెప్తాడు. దీని అర్థం మామూలుగా పూర్తి అర్థం తెలుసుకుంటే అది దాన్ని కొంచెం విశ్లేషించి చెప్పినట్లయితే, ఈ కష్టపడి యోగ సాధనలు అవన్నీ చేయలేకపోయినా, మనస్సును నిరంతరము లగ్నం చేయలేకపోయినా నీవు చేసుకునే నిత్యము చేసేటువంటి పనులేందే భగవంతుని చూడవచ్చు. అది కూడా భగవంతుని చాలా తేలికగా పొందే మార్గం అవుతుంది అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.